కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి రేపు tholi ekadasi తర్వాత నుంచి ఏ విధంగా ఉండబోతుంది, వారికి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, వారు చేయవలసినటువంటి పరిహారాలేంటి, వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సింహరాశి వారి గురించి చెప్పుకోవాలి అంటే ఎంతో ఆత్మస్థైర్యంతో ఉంటారు. అయితే tholi ekadasi నాడు చాలామంది ఉపవాసం ఉంటూ శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తూ అమ్మవారిని కొలుస్తూ ఇక చూసుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షాలు సిరి సంపదలు ప్రసాదించాలని కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా రేపు ఉపవాసం ఉండి చేసేటువంటి దీక్షలు కూడా మంచి ఇక ఫలితాన్ని ఇస్తాయని చాలామంది భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా tholi ekadasi నాడు ఇక ఆ రోజు నుంచి దాదాపు నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు ఇక శయనంలో అంటే నిద్రలో ఉంటారని భావిస్తూ ఉంటారు. అప్పటి వరకు శివుడు ఆ యొక్క ఏదైనా సరే ఇక ఈ లోకాన్ని పాలిస్తాడని చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి రేపు tholi ekadasi నాడు ఇక శ్రీ మహావిష్ణువుని కొలిస్తే కోరిన కోరికలు ఇక తీరుస్తాడని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం సింహరాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. రేపు ఖచ్చితంగా వీరు మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. అయితే సింహరాశి వారికి గత కొన్ని రోజులుగా అస్సలు బాగోలేదు. రుణ సంబంధమైనటువంటి విషయాల్లో మానసిక ఇబ్బందులు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, సోదరి సోదరమణులతో ఇబ్బందులు, రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వ్యాపారాల్లో నష్టాలు ఇక వీరిని చాలా వరకు ఇబ్బంది పెడుతున్నాయి. వీటన్నిటి నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా రేపు మంచి రోజుగా భావించవచ్చు. రేపు పొద్దున్న ఉదయాన్నే లేచి మీ దగ్గరలో నది స్నానం కానీ లేదా సముద్ర స్నానం లేకపోతే తల స్నానం చేసిన వెంటనే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న తర్వాత తల స్నానం చేసుకొని ఆ తర్వాత మీ యొక్క పూజా కార్యక్రమాన్ని స్టార్ట్ చేసేయవచ్చు. రేపు ఉపవాసం ఉన్నట్లయితే మీకు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణుని యొక్క ఇక మీకు మంచి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. రేపు అయిపోయిన వెంటనే ఖచ్చితంగా మీరు పూజ గదిలో ఈ యొక్క పూజను ఇక పూర్తి చేసిన వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి లేని వారికి కానీ లేదా నలుగురు బ్రాహ్మణోత్తములకు ఏదైనా దానం ఇచ్చినట్లయితే నల్ల నువ్వులు కానీ లేదా తెల్ల నువ్వులను కానీ ఇక దానం ఇచ్చినట్లయితే మీపై ఉన్నటువంటి నెగటివ్ ఇంపాక్ట్ అలాగే నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో నుంచి మొత్తం పోతుందనే చెప్పుకోవచ్చు. లక్ష్మీ కటాక్షాలతో పాటు సిరి సంపదలు మీ ఇంట్లో వెలుగొందుతాయి. చాలా కాలంగా కొంతమంది ఇక ఈ యొక్క పరిహారాన్ని పాటించరు. కానీ పాటించిన వారి ఇంట్లో సుఖ సంతాలతో పాటుగా ఇక మంచి ఆరోగ్యం అలాగే సిరి సంపదలు ఇక నెలకొంటాయని చాలామంది ఇక భావిస్తూ ఉంటారు.
అయితే ఈ యొక్క పరిహారం చేసిన వెంటనే మీరు ఖచ్చితంగా ఈవినింగ్ అంటే సాయంత్రం వేళల్లో దగ్గరలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆలయానికి కానీ లేదా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఇక అక్కడ పూజ దీపారాధన చేసడం ద్వారా మీకు మంచి ఫలితాలు పొందుకోవచ్చని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారు మర్చిపోకుండా ఈ యొక్క పరిహారం చేస్తే మంచి ఫలితాలను పొందుకోవచ్చు. ఉపవాసాన్ని మీరు ఖచ్చితంగా ఇక చేసినట్లయితే మంచి ఫలితాలను పొందుకోవచ్చు. అంతేకాదు, ఎవరైతే కొత్త ఇంటి నిర్మాణం కోసం, సంతానం కోసం, పెళ్లి కోసం వెయిట్ చేస్తున్న వారో ఇక వారందరూ కూడా అమ్మవారిని కానీ లేదా శ్రీ మహావిష్ణువుని కానీ ఇక ప్రసాదం కోసం ఇక మీరు ప్రార్థించినట్లయితే ఇక మంచి రోజులు స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. మీకు దాదాపు రెండు మూడు నెలల వరకు మంచి అదృష్టయోగం కలగబోతుంది. ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపారాలు కానీ లేదా స్టార్ట్ చేసేటువంటి బిజినెస్లో కానీ మంచి అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. మంచి ఆర్థిక పురోగతితో ఇక ముందుకు వెళ్ళడంలో ఈ యొక్క సింహరాశి వారు ముందడుగు వేస్తారని చెప్పుకోవాలి. సో చూశారు కదా ఫ్రెండ్స్, సింహరాశి వారికి రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క ఏకాదశి తర్వాత వీళ్ళు చేయవలసినటువంటి ఇక పరిహారాలు, అలాగే ఇక వీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. Thank you.